హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి మధురానగర్లో ఉన్నటువంటి శ్రీనివాస శారీస్లో అయితే ఉన్నానండి. లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేశాను, మీ అందరికీ చాలా బాగా నచ్చింది. ఈసారి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే మన కోసం ఉంది. అండ్ వీడియో షేర్ చేసే ముందు మీకోసం మళ్ళీ కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పైగా ఉన్నటువంటి షాప్ అనమాట. చాలామంది రీసెల్లర్స్ కనెక్ట్ అయి ఉన్నారు. చాలా షాప్స్ వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి మనకి కలెక్షన్ అనేది సప్లై చేస్తూ ఉంటారు. చాలా ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. వాటితో పాటు అంటే రెగ్యులర్ వేర్ నుంచి కూడా ప్యూర్ వరకు, పట్టు చీరల వరకు అన్నీ తీసేసుకోవచ్చండి. ఆల్రెడీ ఇక్కడ విజిట్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుందండి, చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఒక్క చీర కూడా ఇస్తున్నారు. అది పెట్టుబడికి సంబంధించిన చీర కావచ్చు, మంచి పార్టీ వేర్ బనారసి చీర కూడా కావచ్చు. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇక్కడ కలెక్షన్ అంతా కూడా తీసేసుకోవచ్చు. సో మనలాగా ఒక్క చీర తీసుకునే వాళ్ళ కోసమే కాదు, ఇంకా రీసేల్ చేసే వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు అని చెప్తుంటాను కదా. కొత్తగా ఎవరైనా business స్టార్ట్ చేసినా కూడా ఒక్కసారి మీరు ఇక్కడికి విజిట్ చేసి చూడండి. ఇక్కడ కలెక్షన్ గురించి ఒక మంచి ఐడియా అయితే వచ్చేస్తుంది. ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి, ఈసారి ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు మనకి?
హలో మేడం, మనకి ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్పెషల్ కాబట్టి కాటన్ శారీస్, డైలీ వేర్ పెట్టుబడి శారీస్, ఇంకా ఫ్యాన్సీలో కూడా కొత్త స్టాక్ మనకు అవైలబుల్గా ఉంది మేడం.
ఓకే, సో ఎప్పటిలాగే మనకి ఒక చీర కూడా మీ దగ్గర నుంచి తీసుకోవచ్చు కదండి?
ఒక శారీ కూడా తీసుకోవచ్చు మేడం. మనం ఏంటంటే హోల్సేల్ కూడా మనం బల్క్ మీద సేల్ చేస్తుంటాము.
అలా ఇస్తారు, అదే మెయిన్ అయితే అదే.
మెయిన్ అయితే
కాకపోతే మనందరి కోసం రిటైల్లో కూడా ఇస్తున్నారు, కాకపోతే హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మనం పే చేయాలండి, కస్టమర్ పే చేయాల్సి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. ఒకసారి విజిట్ చేయండి, మెయిన్గా అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫస్ట్ ఎలాంటి చీర అండి ఈరోజు?
ఇది చందేరి కాటన్ మీద printed model madam, summer special. ఇప్పుడు ఇవి
చందేరి అంటండి, ఎంత బాగుందో. సమ్మర్ స్పెషల్, అట్లాగే ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఇది పళ్ళు
పళ్ళు ఇది వస్తుంది, శారీ అంతా ఇలాగే ప్రింట్ ఉంటుంది మేడం. బేస్ అంతా వైట్ కలర్ మీద వస్తుంది.
చూడండి,
ఇది బార్డర్లో కలర్ వీవింగ్ లాగా వచ్చింది బార్డర్.
బార్డర్ ఇది వీవింగ్ లాగా ఇచ్చారు కదా, థ్రెడ్ వీవింగ్ లాగా బార్డర్ వచ్చింది. చీర అంతా కూడా చాలా లైట్ వెయిట్, ఆఫ్ వైట్ పైన మనకి కాంట్రాస్ట్లో ఇట్లా క్రీపర్ డిజైన్ అనేది తీసుకున్నారు. బ్లౌజ్ ఇది ఇచ్చినట్టున్నారు, ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్. హ్యాండ్స్కి ఏమో ఇట్లా బార్డర్ ఉంటుంది.
ఇట్లాంటి ఇది బ్లౌజ్ నిజంగా చాలా బాగుంది. అంటే ప్రింట్స్ బాగున్నాయి.
ఇందులో మనకు కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇట్లా
లాస్ట్ టైం కూడా వీడియో చేసాం కదండి, అంటే
ఈ ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇందులో ప్రింట్స్ ఇంకా చాలా ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఆహా, ఇది ఇక్కత్ స్టైల్ ఉంది.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక మోడల్ ఇకత్ స్టైల్ వస్తుంది.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది మనకు త్రీ ఎయిటీ పడుతుంది మేడం.
చూసారా, త్రీ ఎయిటీ రూపీస్. అదే బయట అనుకోండి ఈ చీరలు ఏడు వందలు ఎనిమిది వందల వరకు సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, three eighty rupees. Shipping charges మనం పే చేయాల్సి ఉంటుందండి. ఇంకొక వెరైటీ చూద్దాం.
ఇది లెనిన్ లెనిన్ జూట్ సిల్క్ మీద digital print madam. Light weight ఉంటుంది మనకి ఇది. పళ్ళు వచ్చేసి కలంకారీ వస్తుంది.
ఇది పళ్ళు, కలంకారీ పళ్ళు.
కలంకారీ పళ్ళు.
శారీ అంతా ఇట్లా చిబోరి ప్రింట్ లాగా ఉంటుంది. మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా ప్రింటెడ్ ఫ్లో. ఇది బ్లౌజ్.
సెల్ఫ్ ప్రింటెడ్ లాగా ఇచ్చారు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్. ఈ చీరలు ఏంటంటే కలర్స్ కూడా బాగున్నాయి చూడండి ఒక్కసారి.
వీటిలో కలర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి మేడం. వీటిలో ఇంకా మన దగ్గర డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటాయి. ఇవైతే ఎంతండి కాస్ట్?
మనకు ప్రైస్ వచ్చేసి four forty five rupees madam. ఇదే
Four forty five rupees. అది ఓపెన్ చేసిన తర్వాత చూడండి పళ్ళు ఎంత బాగా అనిపిస్తుందో, కలంకారీలో పళ్ళు. చీర అయితే మంచి బ్లాక్ కలర్.
ఇది బాందిని డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు ఏమో ఇలా కలంకారీ ప్రింట్ ఉంటుంది.
ఎట్లా
మీకు ఏంటంటే శారీ కూడా జెరీ లైన్స్ మీద బాందిని ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా మన కంచి బార్డర్ స్టైల్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, బాందిని బ్లౌజ్.
బాంధనీలో మంచిగా వైట్ రెడ్ కలర్లో బాంధనీ ఇచ్చారు.
డబల్ కలర్ వస్తుంది.
చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
కలర్స్ ఉన్నాయి మేడం
ఎలాగో ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, ఫంక్షన్స్, పెట్టుబడుల కోసమైనా లేదంటే ఇంకా మనకి పర్సనల్ యూస్కైనా కూడా ప్రీమియం క్వాలిటీతో ఉన్న చీరలు అనమాట.
మీకు.
ఎంతండి వీటి కాస్ట్?
ఇది ప్రైస్ వచ్చేసి five seventy five madam.
Five seventy five రూపీస్లో తీసుకోవచ్చండి. ఇంకొక వెరైటీ
ఇది లెనిన్ జూట్ మీద జెరీ చెక్స్ వస్తుంది మేడం. శారీ అంతా మనకి ఇట్లా చిన్న ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు. ఇది మీకు చిన్న జరీ బోర్డర్ వస్తుంది.
జరీ అంచు, చిన్న బార్డర్.
శారీ అంతా కూడా ఇదే డిజైన్ ఉంటుంది.
చూసారా ఎట్లాగా క్లాత్ అండి, మెయిన్ క్వాలిటీ చాలా.
మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా చిన్న ప్రింట్ వస్తుంది. ప్రింట్ వచ్చి చెక్స్ మీద ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్
ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి madam.
yellow colour, already dark maroon చూసాము. కలర్స్ చూడండి. ఈవెన్ మనకి మొత్తము సెట్ అంటే కలర్ చార్ట్ మొత్తం తీసుకోవాలన్నా కూడా ఇస్తారండి. క్వాంటిటీ కూడా చాలా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎంతండి వీటిది?
ఇది మనకు ప్రైస్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ మేడం.
చూసారా, బయట అయితే డబుల్ ప్రైస్లో సేల్ చేస్తారు, కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్లోనే ఒక్క చీర కావాలన్నా తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది.
ఇది ఇది linen jute silk madam, light weight ఉంటుంది శారీ.
ఇంకొక చీర అండి, అసలు కలర్ అయితే ఆహా
శారీ ఏమో బాందిని ప్రింట్ వస్తుంది శారీ అంతా. ఇది పళ్ళు మేడం. ఇది
ఎంత బాగుందో చూసారా, కలంకారీలో నాట్యం చేస్తున్నట్టుగా అక్కడ ఫిగర్ డిజైన్ అంట మామూలుగా అట్లా ఇచ్చారు. పైన వైపు అంతా కూడా మనకి బాందిని జరీ లైన్స్ ఇచ్చారు, స్ట్రైట్ లైన్స్. మీరు దగ్గరగా చూస్తే ఇక్కడ బార్డర్లో కూడా కనబడుతున్నాయి చూడండి ఇట్లా.
దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా లైన్స్ బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్. మీకు జరీ బార్డర్ కూడా వస్తుంది.
బ్లౌజ్
ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి madam.
green, bottle green colour. ఇది చూడండి పర్పుల్లో వచ్చింది.
మీకు ఏంటంటే ఇందులో వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. మనం ఏంటంటే వీడియోలో ఒక్కో డిజైనే చూపిస్తున్నాము.
మనకు పెట్టుబడులు అట్లా కూడా బాగుంటాయి క్లాత్ కూడా.
చాలా బాగుంటాయి. బయటికి వెళ్ళినప్పుడు అట్లా కూడా ఈజీగా కట్టుకోవచ్చు.
మీకు ప్రైస్ కూడా ఇది సిక్స్ ఫార్టీ ఫైవ్ మేడం.
ఎంత?
ఇది
సిక్స్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో వస్తాయండి. ఏది నచ్చినా మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇంకా అసలు
ఇది జూట్ సిల్క్ మీద బాందిని ప్రింట్ వస్తుంది మేడం. మనకు శారీ అంతా ఇలా ప్రింటెడ్ ఉంటుంది. ఇది పళ్ళు అని మీకు ఏంటంటే కింద బార్డర్ కూడా మీకు జరీ బార్డర్ వచ్చి ఇట్లా వీవింగ్ లాగా వస్తుంది.
షీర్ అంతా కూడా సీక్వెన్స్ ఇచ్చారు, ప్లస్ ఒక థ్రెడ్ లైన్తో వచ్చింది చూడండి.
ఇలా ఫుల్ బాందిని ప్రింట్ ఉంటుంది. లైన్స్ కూడా వస్తాయి మీకు.
ఎట్లా
బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది లైన్స్ మీద.
ఇక్కడ సీక్వెన్స్ ఇంకా క్లియర్గా కనబడుతున్నాయి చూడండి. చాలా బాగుంది ఇది కూడా ఫ్యాన్సీ స్టైల్లో ఉంది.
మీకు ఇందులో ఏంటంటే ఒక పది కలర్లు వస్తాయి మేడం దీంతో అయితే. మనకి ఇంకా రెండు మూడు డిజైన్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి వీటిల్లో. ఇవన్నీ కలర్స్.
ఒకే డిజైన్ కాకుండా డిజైన్స్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుందండి. ఆల్రెడీ మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, చాలా షాప్స్కి రీసేల్ చేసే వాళ్ళు ఇక్కడ నుంచి బల్క్లో తీసుకుంటారు, షాప్ వాళ్ళు కూడా తీసుకుంటారు అలా అన్నమాట. చాలా ఇయర్స్ నుంచి ఉన్నటువంటి స్టోర్ అండి శ్రీనివాస శారీస్. ఫుల్ స్టాక్ ఉంటుంది.
మీకు ఇందులో ఏంటంటే ఒక ఫోర్టీన్ కలర్స్ దాకా వస్తాయి మేడం వీటిల్లో.
ఓకే,
మనకు డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి దీంతో.
ఇప్పుడు మనకైతే సింగిల్ కావాలన్నా ఇస్తారు.
ఇది
ఎంత కాస్ట్ అండి?
ఇది మీకు ప్రైస్ వచ్చేసి six forty five madam.
Six forty five rupees. Courier charges అయితే అడిషనల్గా పే చేయాలి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది పటోలా సిల్క్ మీద పోచంపల్లి డిజైన్ మేడం. ఇది కొంచెం ఏంటంటే మీకు పట్టు లుక్ ఉంటుంది శారీ కూడా, సెమీ పట్టు.
ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఇది పళ్ళు కూడా ఇలా ప్రింటెడ్ మోడల్ వస్తుంది.
పటోలా, ఇది గ్యాప్ బార్డర్, మళ్ళీ అందులో కూడా పటోలా,
పటోలా డిజైన్ ఇచ్చాడు, పైన అంతా కూడా పటోలా డిజైన్ వస్తుంది.
చిన్న జరీ బార్డర్ కదా, చాలా బాగుంది.
ఇది మీకు బ్లౌజ్ ఏంటంటే దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. అది మెరూన్ కలర్ ప్లెయిన్ వస్తుంది ఇట్లా.
మెరూనా,
ఏంటంటే హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది.
అసలు లుక్ మాత్రం చాలా బాగుంటుందండి.
మీకు ఇందులో కలర్స్ ఉంటాయి మేడం. ఇందులో రెండు మనకు ఒక రెండు మూడు డిజైన్లు అవైలబుల్గా ఉంటాయి మేడం వీటిలో.
సేమ్ డిజైన్ కాకుండా డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కూడా వేరు వేరే ఉంటాయి. మనం ఏంటంటే రెండు రెండు డిజైన్లు చూపిస్తున్నాం మీకు వీడియోలో.
సమ్మర్కి కూడా వేసుకోవచ్చండి. అఫీషియల్ పర్పస్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఏ కాస్ట్లో వస్తాయండి ఇవి?
ఇది మనకు సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం.
ఇంకా ప్రైస్ అయితే నేను చెప్పనవసరం లేదు, బయట ఇవి ఎంత కాస్ట్కి సేల్ చేస్తున్నారు అది. ఇక్కడైతే కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్లోనే ఒకటి కూడా ఇస్తారు.
చందేరి మీద జరీ లైన్స్ మీద ప్రింటెడ్ మోడల్ వస్తుంది మేడం. ఇది ఇది పళ్ళు వచ్చేసి ఇలా పోచంపల్లి పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా మీకు ఏంటంటే జరీ బార్డర్ మీద ఇట్లా ప్యారెట్ డిజైన్ వస్తుంది, వీవింగ్ వస్తుంది.
ప్యారెట్ వీవింగ్,
శారీ అంతా మనకు ప్రింట్ ఇలాగే ఉంటుంది.
వీవింగ్లో ఉంది, టోటల్ వీవింగే, సాఫ్ట్గా ఉంది అది, లైట్ వెయిట్లో.
మీకు ఏంటంటే లైన్స్ కూడా ఇట్లా జరీ లైన్స్ మీద ప్రింట్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్. మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వీటిలో. మీకు ఈ కలర్స్ కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఉంటాయి మేడం. ఇప్పుడు రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం కొత్త కలర్స్ ఇవి.
ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం. మీకు ఈ ప్రైస్ కూడా మనకి ఇది సెవెన్ హండ్రెడ్ మేడం.
ఏ కాస్ట్ అండి? చూసారు కదండి, జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు ఈ వెరైటీస్ అయితే.
ఇది ఒకటి రా మ్యాంగో సిల్క్ అని తక్కువ రేట్లో మేడం. ఇది లో రేంజ్లో పెట్టుబడులకు అట్లా. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా మనకి ఇట్లా చిన్న పికాక్స్ లాగా వచ్చి బార్డర్ ఏమో ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
మంచి బ్లూకి ఎల్లో మ్యాచింగ్ అండి.
దీనికి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా బుటీ బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా
దాంట్లో కూడా సీక్వెన్స్ ఇచ్చారు.
సీక్వెన్స్ వస్తుంది. మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటికి ఏంటంటే బ్లౌజులు అన్నిటి కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఏది ఉంటే అదే కలరే బ్లౌజ్ వస్తుంది మనకు. వీటిలో
గ్రే కలర్, గ్రేకి పింక్, మంచి గ్రీన్,
కలర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి.
చాలా బాగుంది చూడండి. ఎంతండి కాస్ట్?
వీటిలో కలర్స్ అయితే ఇవి మేడం. మనకు సెవెన్ సెవెంటీ పడుతుంది అమ్మా.
Seven seventy rupees. మంచి రెడ్ కలర్లో వచ్చింది చూడండి చీర.
శారీ అంతా ఇట్లా మనకు ప్రింటెడ్ మోడల్ వస్తుంది. శారీ ఏంటంటే ఇట్లా మనకు స్మాల్ జెరీ లైన్స్ వస్తాయి మేడం. బార్డర్ కూడా మనకు కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది.
వీవింగ్తో
ఇది వచ్చేసి మనకు పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది ఇట్లా. ఇది ప్రింటెడ్ బ్లౌజ్.
చూసారా బ్లౌజ్.
మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. మనకి ఏంటంటే కొంచెం కలర్స్ కూడా మీకు ఇవి ఎయిట్ కలర్స్ ఉంటాయి మేడం వీటిలో. కానీ ప్రైస్ మాత్రం చాలా లో రేంజ్ మేడం. ఇది only three eighty five rupees మాత్రమే ఇది.
చూసారు కదండి, three eighty three eighty five. Okay
Pure chiffon మీద మనకు ప్రింటెడ్ మోడల్ మేడం. ఇట్లా బాగానే ప్రింట్ వస్తుంది శారీ అంతా. మీకు ఏంటంటే శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇది పళ్ళు ఉంటుంది, పళ్ళు ఇలా వస్తుంది
ఓకే, ఇదండి పళ్ళు.
పళ్ళు. ఇది శారీ అంతా కూడా మీకు ఇట్లా ప్రింటెడ్ మోడల్ వచ్చి బార్డర్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
చూడండి బార్డర్ ఇట్లా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే ఇది ప్రింటెడ్ మోడల్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా జరీ వీవింగ్ టైప్ వచ్చి బ్లౌజ్ ఇది. హ్యాండ్స్కి ఏమో మనకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇందులో మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. మనకు ప్రైస్ కూడా ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్ అమ్మ.
చూసారు కదండి, ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
పె పెట్టుబడులకు అట్లా కూడా బాగుంటాయి మనకి.
నార్మల్ అవును, రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేయొచ్చు చీరలను అయితే, అట్లా ఉన్నాయి.
మంగళగిరి కాటన్ మీద ప్రింటెడ్ మోడల్ మేడం ఇది. మీకు బార్డర్ కూడా ఏంటంటే చిన్న జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది ఇట్లా ప్రింటెడ్ మోడల్.
ట్రెండింగ్ కలర్ అండి, మంచి మెరూన్.
ఇది పళ్ళు.
పళ్ళు కూడా ఎలిఫెంట్స్ ఇచ్చారు చూడండి,
ఈ శారీ అంతా ఇలాగే ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. మీ క్లాత్ కూడా వాష్ చేసుకున్నా ఏం కాదు మేడం, డైలీ వేర్ కూడా బాగుంటుంది.
లోటస్.
బ్లౌజ్ ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇందులో ఏంటంటే డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ కలర్లో క్వాంటిటీ కావాలంటే ఉంటాయండి?
మీకు ఈ కలర్లో మీకు ఎన్ని కావాలన్నా పీసెస్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఆహా, ఓకే. ఇలా డిజైన్స్ చూడండి. ఇది ఒక
ప్రింట్స్ కూడా మీకు ఇందులో వేరే వేరే ప్రింట్స్ ఉంటాయి.
కలంకారీ ఆఫ్ వరకు ఇచ్చారు ఆ కలంకారీ ప్యాటర్న్. తర్వాత మళ్ళీ క్రీపర్ డిజైన్ లాగా ఇచ్చారు.
ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం. మీకు రంగులకి ఎన్ని కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి ఇందులో అయితే.
కాస్ట్ ఎంత అన్నారు?
మనకు ప్రైస్ వచ్చేసి nine hundred ten rupees madam.
Nine ten రూపీస్లో తీసుకోవచ్చండి ఈ చీరలు.
ఇది చందేరిలోనే మనకు వీవింగ్ టైప్ వస్తుంది మేడం. ఓన్లీ బేస్ అంతా క్రీమ్ కలర్ మీద వస్తుంది. ఓన్లీ మనకి ఇట్లా కలర్స్ చేంజ్ అవుతాయి, బోర్డర్ల కలర్స్, బుటా కలర్లు చేంజ్ అయిపోతాయి.
ఓకే,
శారీ అంతా ఇలాగే ప్రింటెడ్ మోడల్ ఉంటుంది. ఇది పల్లు, ఇది
మంచి ఆఫ్ వైట్ అండి. ఇదంతా మళ్ళీ మనకి వీవింగ్ ఇక్కడ.
పళ్ళు వీవింగ్ వస్తుంది. బార్డర్ మాత్రం ఇట్లా వీవింగ్ లాగా వచ్చి పైన మీకు స్మాల్ జరీ థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తాయి.
అదే ఒక జరీ బూట ఒకటి, థ్రెడ్ వీవింగ్తో ఒకటి. బ్లౌజ్ ఎట్లా ఉందో చూద్దాం.
మనకి దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా క్రీమ్ కలర్ బ్లౌజే వస్తుంది మేడం. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
సేమ్ చీరలాగే సెల్ఫ్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు.
మనకి ఇందులో ఇట్లా క్రీమ్ కలర్ మీద బేస్ అంతా ఓన్లీ కలర్స్ చేంజ్ అవుతాయి, బోర్డర్ల కలర్స్ పైన కలర్స్ చేంజ్ అవుతాయి.
బాగున్నాయి చూడండి ఇవి కూడా. ఎవరైతే ఆఫీస్ పర్పస్ కోసం సెర్చ్ చేస్తున్నారో వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా కలెక్షన్ ఉందండి. మనకి మధురా నగర్లో ఉంటుంది స్టోర్ అయితే, శ్రీనివాస శారీస్ అండి. Price nine fifty rupees.
price వచ్చేసి మనకు nine fifty madam. ఇది Dola silk మీద కలంకారీ డిజైన్ మేడం. ఇది మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఇది పల్లు వస్తుంది.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇలాగే శారీ అంతా చాలా క్లాస్గా ఉంటుంది. మీకు ఏంటంటే శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, ఇది వెయిట్ రాదు మెయిన్. బ్లౌజ్ ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ మేడం,
పెద్ద పన్నా ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇంకా చీర అంతా కూడా ఇట్లా చూసారు కదా, ఒక్కసారి చూపెడతారా?
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీ అంతా. ఇది
కలంకారీ క్రీపర్ డిజైన్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది.
మీకు ఏంటంటే
టస్సర్లో ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అట్లా అనమాట.
ఇందులో మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది ప్రైస్ కూడా మనకి ఇది nine seventy five madam.
Nine seventy five rupees.
ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, మీకు నచ్చితే మాత్రం ఏదైనా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసేయండి. నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
బనారస్ జూట్లోనే మీకు స్మాల్ జరీ బూటా వస్తుంది. మీకు అసలు చాలా రేటు కూడా ఇది చాలా వీలుగా ఉంటుందండి. యాక్చువల్గా ఇది టూ థౌజండ్ శారీ ఇది. ఇప్పుడు మనం మనకు ఆఫర్లో వచ్చింది లెవెన్ హండ్రెడ్ ఓన్లీ ఇప్పుడు ఇది.
ఆహాహా, లెవెన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చండి.
ఇది పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా బుట్టా కూడా మీకు ఏంటంటే దగ్గర దగ్గరగానే వస్తుంది.
చిన్న బూట,
దీనికి బ్లౌజ్ కూడా మాకు ఏంటంటే బుటీ బ్లౌజే వస్తుంది, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది దీనికి.
సేమ్ చీరలాగే ఇచ్చారు.
మీకు ఏంటంటే ఇందులో ఇంకొక రెండు మూడు డిజైన్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఆహా,
ఇది కూడా ఇట్లా కలర్ చార్ట్ కూడా మనకు మంచి బ్రైట్ కలర్స్ ఉంటాయి. దీనికి ఫైవ్ కలర్స్ ఉన్నాయి అంటే చూసి
ఎంత బాగున్నాయో చూసారా. ట్రెడిషనల్ వేలో అంటే ఒక పట్టు స్టైల్లో తీసుకున్నారు. కాస్ట్ ఎట్లా అండి? లెవెన్ ఆహా, లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే చూడండి ట్రెడిషనల్ లుక్తో ఉన్నటువంటి చీరలు.
ఇది లెవెన్ హండ్రెడ్ మేడం ఇది.
ఫుల్ బూటా వచ్చింది, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.